अस्सलाम वालेकुम। हमारे घरों के वालों के पूरे घर वाले सब जने आप लोग को सलाम कर रहे हैं। अस्सलाम वालेकुम व रहमतुल्लाहि व बरकातहू। Hi, hello, welcome to my channel అండి. ఈ రోజు అయితే కనుక మనం చిప్స్ ఇంట్లోనే చేస్తున్నాము. బయట చిప్స్ అంటే కనుక బాగోవండి. ఎందుకంటారా, కల్తీ కల్తీ ఆయిల్తో చేస్తారు కదా, అందుకనేసి బాగోవు. అందుకనేసి ఇంట్లోనే సింపుల్గా ప్రాసెస్ అనేది ఎలా చేయాలనేది నేను చూపిస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇక్కడ మనము బంగాళదుంపలు అనేటివి తొక్క తీసేయాలి. ఫస్ట్ పైన ఉన్న తొక్క తీసేసి ఇలాగా చూస్తున్నారు కదా, మన దగ్గర ఒక ये क्या बोलते हैं, కటర్ ఉంటుంది కదండి, బంగాళదుంప తొక్క తీసే కటర్. ఆ కటర్తో నేను ఇక్కడ తొక్కలు అనేటివి నీట్గా తీసేస్తున్నాను. ఇలా తొక్కలు తీసిన తర్వాత ప్రాసెస్ ఏదో చూద్దాము. यूपी बेटा, आप क्यों लंगड़ती हैं यूकी? ఓ బేటా, వాడికి వీడియో అంటే ఇష్టం లేదండి. ఎందుకంటే కొద్దిగా కాలు అనేది ఏదో డ్యామేజ్ చేసుకొని వచ్చాడు వాడు. ఇప్పుడు ఫుడ్ తిన్నాడు, మళ్ళీ చూడండి ఎలా అడుగుతున్నాడు ఫుడ్ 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 అనేసి. కటర్ అనేది బయట దొరుకుతుందండి. ఆలు చిప్స్కి అయితే ఈ కటర్ చాలా బాగుంటుందండి. ఆలు చిప్స్కి మనకు ఆన్లైన్లో ఎక్కడైనా కానీ సరే ఈ చిప్స్ కటర్లు ఇవి దొరుకుతాయి ఈజీగా. మనం చూస్తున్నారు కదా, బంగాళదుంప ఫస్ట్ ఇలా కటింగ్ అయిపోయిన తర్వాత తొక్క తీసిన తర్వాత ఇలా పెట్టుకొని మనము పల్చగా పల్చగా వచ్చినట్టుగా మనము ఇవి కటింగ్ చేసుకోవాలి. అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు మనం దీనికి. చూస్తున్నారు కదా, అంటే కొద్దిగా పల్చగా పడుతున్నాయి పీసెస్, అంటే రౌండ్ షేప్లో రావడం లేదని కొద్దిగా అడ్జస్ట్ చేస్తున్నాను. పడతాయో లేదో కూడా నాకు తెలియదు, ఎందుకంటే ఈ బ్లేడ్ కొద్దిగా చాలా రోజులది అనమాట. ఎంత పల్చగా ఉంటే కనుక మనకు చిప్స్ అనేటివి అంత బాగా వస్తాయండి, చాలా బాగా వస్తాయి. మీ దగ్గర ఈ చిప్స్ కట్టర్ లేదనుకోండి, ఇలాంటిదైతే మీ దగ్గర కంపల్సరీగా ఉంటుంది కదా, ఇలాంటి దాంతో అయినా కూడా మీరు సులువుగా ఈజీగా ఇదిగోండి చూపిస్తున్నాను. ఇలాంటిది ఉన్నా కానీ సరే మనకు చిప్స్ అనేది ఇంట్లోనే చేసుకోవచ్చు. చూడండి, చాలా చక్కగా వచ్చేస్తున్నాయి. అంటే ఆ కట్టర్ అని కాదు, ఈ కట్టర్ ఉన్నా కానీ సరే సరిపోతుంది అనేసి చూపిస్తున్నాను. మీరు ఇలా కటింగ్ చేసేటప్పుడు మాత్రం కొద్దిగా జాగ్రత్త అండి. వేళ్ళు ఏమైనా కొద్దిగా తగులిపోతే మళ్ళీ నొప్పి వచ్చేస్తాయి కదా వేళ్ళు, చూసుకొని జాగ్రత్తగా.
మరి ఇంకా మనకి ఇబ్బంది అనమాట, వేళ్ళు అనేది తగులుతాయి కదా, అందుకనేసి కటింగ్ అయిపోతే ఇంకా మళ్ళీ ఉప్పు కారం తగిలినప్పుడు ఇంకా అమ్మ నాన్న గుర్తు. ఇప్పుడు మనం ఈ బంగాళదుంపలు అనేటివి ఒక గిన్నెలో వేయాలి ఇలాగా. వేసిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ అనేది వేయాలి. వాటర్ వేసిన తర్వాత కొద్దిగా ఇలాగా శుభ్రంగా కడుక్కున్నట్టుగా చేయాలి. ఎందుకంటారో చూస్తున్నారు కదా ఎలా వచ్చేస్తుందో. ఒకటికి రెండు సార్లు కడుగుదాం, పోయేదేముంది చెప్పండి. ఇప్పుడు ఈ వాటర్ వంపేద్దాము. ఒకసారి మళ్ళీ కొద్దిగా వాటర్ శుభ్రంగా వేసేసి ఈ గిన్నెను కూడా బాగా కడుక్కొని ఇవి కూడా వంపేసి ఇప్పుడు ఫ్రెష్ అయిన వాటర్ కొద్దిగా వేసేద్దాము. ఇందులోనే మనం కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేయాలి. జస్ట్ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసాం కదా. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ తీసి మళ్ళీ ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఇందులో వేసాం కదా, ఒక్కసారి బాగా ఉప్పు నీళ్ళతో కూడా కడిగేద్దాం. ఉప్పు నీళ్ళతో కడిగేసిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేద్దాము. అంటే ఏదైనా వాటర్ ఉన్నా కానీ సరే కొద్దిగా డ్రై అయిపోతుంది కదా, అందుకనేసి కొద్దిగా ప్రెషర్ వేసి మనము ఇలా తీసేద్దాం. అంటే ఇలా తీసేస్తే కనుక డ్రై అయిపోతాయి అనమాట. అంటే ఇంత తేమ ఇంత తడిగా ఉండవు. కొద్దిసేపు ఇలాగ వదిలేద్దాము, ఎందుకంటే బాగా డ్రై అయిపోయినాయి అనుకోండి, ఫ్రై చేసుకుని బాగుంటుంది మనకు. మనకు సరిపోయినట్టుగా ఆయిల్ వేయాలా. ఒక ఎలడుపు గిన్నె అయితే కనుక బాగుంటుందండి. ఎలడుపు గిన్నె ఎందుకు చెప్తున్నానంటే మనం ఎన్ని చిప్స్ అయినా కానీ సరే గ్యాప్ ఉంటుంది కదా, బాగా విడివిడిగా ఫ్రై అవుతాయి అన్నమాట. అందుకనేసి నేను కొద్దిగా ఎలడుపుకున్న గిన్నెని తీసుకున్నాను. ఇప్పుడు మనకు ఆయిల్ వేసాను కదా, అది సరిపోదు నాకు, అందుకనేసి ఇంకా కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేద్దాము.
వాలేకుమ్ అస్సలాం. చూస్తున్నారు కదా, ఇలా డ్రై అయితే మన ఫ్రై అనేది బాగా అవుతాయి అన్నమాట. అందుకనేసి కడిగేసి, ఎందుకు కడిగామంటే కనుక కలర్ అనేది చేంజ్ వచ్చింది చూస్తారా, వాటర్ అనేది చేంజ్ అయిపోయింది కదా. కొద్దిగా తెలుగు వీకు, ఏమనుకోవద్దు. ఇప్పుడు మనకు ఆయిల్ అనేది హీట్ ఎక్కిందో లేదో చూద్దాము. ఒక్క పీస్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిందండి. కొద్దిగా ఒక్కసారి విడివిడిగా వేద్దాం. ఎందుకంటారా, విడివిడిగా వేస్తే కనుక కొద్దిగా ఫ్రై అయ్యేలోపు మనకు ఒకటికొకటి టచ్ అవ్వకుండా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలాగా మనం ఇంట్లోనే ఈజీగా లేస్ అనేది ఫ్రై చేసుకొని శుభ్రంగా తినొచ్చు. అంటే ఆయిల్ స్వచ్ఛమైన ఆయిల్ చూస్తున్నారు కదా, ఇంట్లో ఆయిల్ మనం మంచిది తెచ్చుకుంటాం కదా ఎప్పుడైనా కానీ సరే. బయట ఆయిల్ బాగుంటుంది కదండి. బాగా हो जाता है. అప్పుడప్పుడు పప్పుచారులేకి, మధ్యాహ్నం భోజనానికి భలే ఉంటాయండి చిప్స్ అనేటివి. చాలా వెరైటీగా మనం బయట నుండి తెచ్చుకొని తినడం కన్నా మన చేతులతో మనం ఇంట్లో వండుకొని ఇలాగ తిన్నామనుకోండి, ఆ హ్యాపీనెస్ అనేది, ఆ హ్యాపీ డేస్, ఆ హ్యాపీ న్యూస్ అనేది మంచిది. ఇలాగా మనకు లైట్ బ్రౌన్ కలర్ వస్తుంది కదండి. ఇంకా కొద్దిసేపు మనం ఇలాగే కొద్దిగా కలుపుతూనే ఉండాలి. కలుపుతూ ఎందుకంటే కనుక రెండు వైపులా మనకు ఫ్రై అవ్వాలి కదా, అందుకనేసి జస్ట్ ఇలాగ అంటూ ఉంటే కనుక ఫ్రై అనేది ఫాస్ట్గా అవుతుంది. రెండు సైడ్లు కూడా మనకు బాగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, లైట్ బ్రౌన్ కలర్ వస్తున్నాయా నెమ్మదిగా. ఇప్పుడు ఫాస్ట్గా కూడా ఏగిపోతున్నాయి. ఇంకా ఒక్కసారి ఏగాయి అనుకోండి, ఇంకా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. ఇవి బాగా వేగిపోయి మనకు ఈ కలర్ వచ్చేస్తాయి అన్నమాట. మరి ఎక్కువ బ్రౌన్ లేకుండా లైట్ బ్రౌన్ ఈ కలర్ వస్తే ఇంకా చాలు. మనం ఈ కలర్ వచ్చిన వెంటనే కొద్దిగా మంట కూడా తగ్గించేద్దాము. ఎందుకంటారా, ఫాస్ట్గా ఇంకా పల్చగా ఉన్నాయి కదా ఇవి, చాలా ఫాస్ట్గా ఎర్రగా అయిపోయి మళ్ళీ కొద్దిగా టేస్ట్ అనేది మారిపోతాయి అన్నమాట. అందుకనేసి ఈ కలర్ ఉంటే చాలు. ఇప్పుడు తీసేద్దాము. కొద్దిగా గంట ఇలా ఎందుకు పట్టానంటే కనుక కొద్దిగా మనకు ఆయిల్ అనేది ఇలాగా పెట్టుకుంటే కనుక అందులో పడిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, కరకరలాడే చిప్స్ ఇంట్లోనే ఈజీగా ఎంత బాగా చేసుకోవచ్చు.
మొత్తానికి సేమ్ నేను ఇంక ఇలాగే చేస్తున్నానండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఒకటికొకటి ఒకటికొకటి టచ్ అయినా కానీ సరే విడివిడిగానే ఫ్రై అవుతాయి అన్నమాట. ఎందుకంటారా, ఇప్పుడు కొద్దిగా డ్రై అయిపోయినాయి కదా, అది కాక ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కిపోయి ఉంది, అందుకనేసి ఇవైతే ఇంకా మంట అనేది తగ్గించకూడదు అసలు. ఎప్పుడు తగ్గించాలా, మనం చిప్స్ తీసేటప్పుడు తగ్గించాలా. ఇప్పుడు ఫ్రై చేసేటప్పుడు మాత్రం మంట ఎక్కువగానే పెట్టుకొని ఫ్రై చేయాల. అలాగైతే మనకు ఫాస్ట్ కుక్ అవుతాయి, ఇవి ఫ్రై అవుతాయి. మనకు ఇలాగా లైట్ బ్రౌన్ ఉన్నప్పుడు తీసేస్తేనే బెటర్ అండి, ఎందుకంటే ఎక్కువ brown. Welcome to my channel. ఈరోజు అయితే కనుక మనము వేడి వేడి చిప్స్ అండి, మన ఇంట్లో మన చేతులతో మనం స్వయాన చేసుకుంటుండే చిప్స్ అండి ఇవి. చూస్తున్నారు కదా, మనం బయట నుండి కొనకుండా మన పిల్లలకి మనం ఇలాగ ఇంట్లోనే చేసి ఆరోగ్యంగా పెట్టుకోవచ్చు. మన పిల్లలకు వాళ్ళతో పాటు మనం కూడా తినేయచ్చు. చూస్తున్నారు కదా, చిప్స్ అనేవి ఈజీగా మనం ఇంట్లోనే ఎంత చక్కగా ఎంత ఈజీగా చేస్తున్నామో. ఇక్కడ మాత్రం మనం తరిగి పెట్టినాము రెడీగా చిప్స్ ముక్కలు తురిమామన్నమాట. తరగడం అంటే తరగడం కాదు, తురిమాం. ఇప్పుడు వేడి వేడి ఆయిల్లో మనం ఇలాగేసి ఒక గంట తీసుకొని జాలర్ గంట ఇలాగ కలుపుతూ ఉంటే చిప్స్ రెడీ అయిపోతాయి, తిన్నీకే రెడీ. మనకు ముద్దపప్పుతో కానీ రైస్తో కానీ తినేటప్పుడు చిప్స్ అంత టేస్టీగా ఉంటాయో లేదో తెలియదు, కానీ పప్పు చారుతో అయితే అండి హైలైట్గా ఉంటాయండి. పప్పు చారుతో అయితే ఇంకా సూపర్గా ఉంటాయి చిప్స్. ఈరోజు మా ఇంట్లో పప్పు చారే అనమాట, అందుకనేసి చిప్స్ స్పెషల్గా నేను ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను. దుంపలు కూడా మనకి ఎలాగుండాలంటే కనుక బాగా పెద్ద పెద్ద సైజు ఉండాలన్నమాట. అప్పుడైతేనే చిప్స్ అనేటివి భలే ఉంటాయి అన్నమాట. మళ్ళీ ఎందుకండి చిప్స్ పెద్దవి తీసుకున్నప్పుడు రౌండ్ షేప్లో రావాలా కదా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే కటర్ అనేది పర్ఫెక్ట్గా లేదు, బ్లేడ్ అనేది మొద్దు అయిపోయింది. అందుకనేసి నా దగ్గర ఉన్నదాంతో నేను తురిమాను కాబట్టి ఈ రకంగా వచ్చాయి. ఇంకా ఈ కలర్ చాలు, మరి ఇంకా ఇంతకన్నా ఎక్కువ అంటే ఇప్పుడైతే కొద్దిగా మనం మంట తగ్గించుకోవాలి, ఎందుకంటే తీసేటప్పుడు ఎక్కువగా మనము అన్నీ ఒకసారి రావు కదా జాలర్ గంటలకి. కొన్ని వచ్చేస్తాయి, కొన్ని మిగిలిపోతాయి ఆయిల్లో. అవి మిగలకుండా చూసుకోవాలి మనం, ఎందుకంటారా ఇవి వేసేలోపు ఇవి బ్రౌన్ అయిపోతాయి అన్నమాట. ఇలాగ వేసేద్దాం. అరే సౌండ్ కమ్ కరో రే, మీరు కొండ్రకే రే. ఇంకా మొత్తానికి ఇలాగేనండి, సేమ్ ఇంకా ప్రాసెస్ అంతా ఇలాగే.
మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా మనము ఎంత బాగా చేసి పెట్టవచ్చు తెలుసండి. ఇవి మన ఇంట్లో ఏం లేనప్పుడు అర్జెంటుగా అంటే ఇంకా గుడ్లు ఉండొచ్చు ఉండకపోవచ్చు ఆమ్లెట్ వేయనీకే, లేకపోతే ఇంకా ఏమన్నా బజ్జీలు గిజ్జీలు చేయాలన్నా కానీ సరే శనగపిండి అవన్నీ మనకు ఉండాలి రెడీగా. అవి లేనప్పుడు 2-3 బంగాళదుంపలు ఉన్నా కానీ సరే చాలు, కొత్తగా అనిపిస్తుంది. లాస్ట్ చివర్లో అయిపోయినట్టుగానండి మనకు ఫ్రై చేసే చిప్స్ అయిపోయినాయి. ఇవి లాస్ట్ చిప్స్. అది వేగేలోపు మనం ఇక్కడ కొద్దిగా సాల్ట్ కారం అనేది కలిపేద్దాము. కొద్దిగా వేస్తున్నాను, కొద్దిగా సాల్టు, రెడ్ కలర్ కారం పొడి కూడా చూసుకొని వేద్దాము. ఒకసారి బాగా ఇలాగ ఇలాగా కలిపేద్దాము. చూడండి సౌండ్ మీకు ఎలాగొస్తున్నాయి, గల్ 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 అని వచ్చేస్తుంది కదా. ఇలాగా అంటే ఉప్పు కారం అనేది మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది మొత్తం చిప్స్కి. దీని తర్వాత అందులోనే తీసేసి జస్ట్ ఇప్పుడు ఎలాగన్నానో అలాగనేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొత్తానికి ఫినిష్ అండి. బంగాళదుంపలు మనం ఫ్రై చేసాము. లాస్ట్ చివర్లో తీసేస్తున్నాను. ఇంకా లంచ్ టైం అండి. చెప్పాను కదా పప్పుచారు, పప్పుచారులోకి కాంబినేషన్ వచ్చేసి బంగాళదుంప. బంగాళదుంప ఎక్సలెంట్గా ఉంటుందండి. పప్పుచారు చూస్తున్నారా, ప్లేన్ పప్పుచారు చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది పప్పుచారు. రైసు, రోటీ, చిప్స్ ఇప్పుడు మీ ఎదురుగా చేశాను కదా చిప్స్. ఇది వచ్చేసి పల్లీల చట్నీ, ఇది వచ్చేసి నిమ్మ చట్నీ, శనగకూర అండి, పచ్చి శనగపప్పు ఉంటుంది కదా దాంతో కర్రీస్ రోటీలేకి. ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.